ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ చంద్రబాబుపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. దగా వంచనకు చంద్రబాబు బ్రాండ్ అంబాసిడర్ అంటున్నారు ఆయన. సాధ్యం కాని హామీలిచ్చి మోసం చేయడం బాబుకు వెన్నతో పెట్టిన విద్య అన్నారు. ప్రజలు మోసపోకుండా ఆలోచించి ఓటేయాలంటున్నారు గ్రంథి.
ఒక విశ్వసనీయతకి నిలువుటద్దం జగన్మోహన్ రెడ్డి గారు అయితే, దగాకి, వంచనకి, వెన్నుపోటు రాజకీయాలకి, దోపిడీకి ఎవరంటే బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు. కానీ చంద్రబాబు నాయుడు గారికి అలవాటు ఎన్నికల ముందు అబద్ధపు వాగ్దానాలు చేయడం, ప్రజలను మోసగించడం, ఓట్లు వేయించుకుంటాం, ఆ తర్వాత వాళ్ళకి పంగనామాలు పెట్టడం అనేది చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య.